Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. దీన్ని ఎలాగా మళ్ళీ చెప్పాలి అనేటువంటి ఒక సందిగ్ధంలో, ఎస్, ఇది చెప్పకపోతే నిజంగానే చాలా వాస్తవాలు ప్రజలకు తెలియకుండా పోతాయి. కేవలం ప్రభుత్వం ఏదో కుట్ర చేసి sakshi జర్నలిస్ట్ అయినటువంటి కొమ్మినేని శ్రీనివాసరావునో లేదంటే కృష్ణంరాజునో sakshi యాజమాన్యాన్నో బెదిరించడానికి లేదంటే వాళ్ళ మీద కక్ష తీర్చుకోవడానికి ప్రయత్నిస్తోంది అన్నటువంటి ఆరోపణలు. ఎందుకంటే కొమ్మినేని శ్రీనివాసరావుని అరెస్ట్ చేసిన తర్వాత ఆయన మాట్లాడినటువంటి మాటలు ఏంటంటే, పోలీస్ రాజ్యాన్ని చంద్రబాబు నడిపిస్తున్నాడు, రెడ్ బుక్ నా వరకు కూడా వచ్చింది, రెడ్ బుక్లో నా పేరు కూడా ఉన్నట్టుంది, అందుకే ఈరోజు ఈ విధంగా అరెస్ట్ చేస్తున్నారు, ఇది చాలా దారుణమైనటువంటి ఘటన అంటూ సదరు ఇంకొక జర్నలిస్ట్ గారు ఎవరైతే మాట్లాడుతున్నారో అరెస్ట్ సందర్భంలో వారు మాట్లాడుతూ 70 ఏళ్ళు ఉన్నటువంటి కొమ్మినేని శ్రీనివాసరావుని ఏ విధంగా అరెస్ట్ చేస్తారు అసలు, ఇవి మాటలు వచ్చాయి. ఎందుకు ఈ మాటలన్నీ వచ్చాయి? 2 రోజుల క్రితం వాళ్ళు ప్రసారం చేసినటువంటి కేఎస్ఆర్ లైవ్ షో అనే కార్యక్రమంలో జర్నలిస్ట్గా ఉన్నటువంటి కృష్ణంరాజు యాజ్ అన్ అనలిస్ట్గా అందులో పాల్గొని చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్ర రాజధాని అయినటువంటి అమరావతిని దేవతల రాజధానిగా అభివర్ణించారు. అంటే అమరావతి దేవతల రాజధాని కాదు, వేశ్యల రాజధాని, అమరావతి వేశ్యల రాజధాని అని సదరు కృష్ణంరాజు అనేటువంటి ఒక దగుల్బాజీ మాట్లాడిన మాటలు మనం అందరూ చూసాం. అయితే దీనికి వాళ్ళు చెప్పుకున్నటువంటి కారణం ఏంటి, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సహేతుకమైన ఆధారాలు ఏంటి అంటే, దానికి ఎక్కడొచ్చింది ఆ రిపోర్ట్, I mean ఎలాగా మీరు చెప్పగలుగుతారు అంటే, టైమ్స్ ఆఫ్ ఇండియా వాళ్ళు రిలీజ్ చేసినటువంటి ఒక రిపోర్ట్ని ఉటంకిస్తూ ఇది టైమ్స్ ఆఫ్ ఇండియాలో కూడా వచ్చింది, ఆంధ్రప్రదేశ్లో వ్యభిచారం అనేది చాలా ప్రబలంగా ఉంది, అందుకే అమరావతి అనేది ఆ రాజధాని దేవతల రాజధాని కాదు వేశ్యల రాజధాని అని చెప్పి నేను అన్నాను, అంతే తప్ప నేను ఎవరిని కించపరచడానికి అనలేదు అంటూ సదరు కృష్ణంరాజు లేదంటే కేఎస్ఆర్ అంటే కొమ్మినేని శ్రీనివాసరావు ఇద్దరు సమర్థించుకునేటువంటి ప్రయత్నం చేశారు. అలాగే దీనికి sakshi ఛానల్కి ఎటువంటి సంబంధం లేదని, వాళ్ళని ఎవరన్నా అంటే ఊరుకునేది లేదని ఏదో వీడియోలు రిలీజ్ చేశారు. సరే, టైమ్స్ ఆఫ్ ఇండియా రిపోర్ట్ అన్నారు కదా, ఈ టైమ్స్ ఆఫ్ ఇండియా రిపోర్ట్ ఏంటి అన్న దాని మీద ప్రముఖ అనలిస్ట్ గంగాధర్ తాటి ఇచ్చినటువంటి కాస్త సమాచారం ఏంటంటే, చాలా తక్కువ సమాచారమే but very very important and valid one. దీన్ని చెప్పుకున్న తర్వాత అసలు సబ్జెక్టులోకి వెళ్దాం, ఎందుకంటే చాలా అనుమానాలు ఇక్కడ వస్తున్నాయి. ముఖ్యంగా ఈ రిపోర్ట్ ప్రకారం టైమ్స్ ఆఫ్ ఇండియాలో వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ అంటే వీళ్ళు ఒక ప్రత్యేకమైనటువంటి రిపోర్ట్ని తయారు చేశారట. ఏం చేశారు, 2025 టైమ్స్ ఆఫ్ ఇండియా జూన్ 2వ తేదీ వాళ్ళు ఇచ్చినటువంటి కథనం ప్రకారం programmatic mapping and population size estimation అధ్యయనం, దీని ఆధారంగా దేశంలో మొత్తం 9,95,499 మంది మహిళా సెక్స్ వర్కర్లలో కర్ణాటకలో 15.4%, ఆంధ్రప్రదేశ్లో 12%, మహారాష్ట్రలో 9.6%, ఢిల్లీ 8.9%, తెలంగాణ 7.6% ఉన్నాయంటూ వాళ్ళు అందులో పేర్కొన్నారు. అయితే సో మొత్తం ఈ 5 రాష్ట్రాలే ముఖ్యంగా చూడండి ఇక్కడ వీళ్ళు పెట్టినటువంటివి కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ, మహారాష్ట్ర, ఢిల్లీ, ఆంధ్రప్రదేశ్. తమిళనాడు చాలా తక్కువ మెన్షన్ చేశారు కానీ తీశారు. ముఖ్యంగా పెట్టింది తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక. అంటే సదరన్ స్టేట్స్, సౌత్ స్టేట్స్ మీద వీళ్ళ అక్కసు ఏ విధంగా వెళ్ళగక్కారనేది కూడా ఒక మాట చెప్పుకోవచ్చు ఇక్కడ సౌత్ స్టేట్స్ మీద, రైట్. మొత్తం 53% దగ్గర దగ్గరగా మన దాంట్లోనే ఉన్నారు. అలాగే తెలంగాణలో హాట్స్పాట్కి 38 మంది, ఆంధ్రప్రదేశ్లో 29 మంది ఉన్నారు. ఇవి దేశంలోనే అత్యధిక సాంద్రత, డెన్సిటీ, ఈ హాట్స్పాట్స్ అనే డెన్సిటీ. సో ఈ టెక్నికల్ ఇన్ఫర్మేషన్లో ఆయన చెప్పినటువంటి విషయాలు, గంగాధర్ తాటి ఇచ్చినటువంటి విశ్లేషణ ప్రకారం చూస్తే ఇక్కడ ఎవరు రాశారు ఇది ముఖ్యంగా టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఈ న్యూస్ రాసింది సుధాకర్ రెడ్డి. సుధాకర్ రెడ్డి గారు అనేటువంటి వ్యక్తి న్యూస్ రాశారు. సో ఈ రిపోర్ట్ని బేస్ చేసుకుని ఇచ్చారు. సో ఈ మొత్తం రిపోర్ట్ ప్రిపేర్ చేసినటువంటి వాళ్ళు ఎవరున్నారు టైమ్స్ ఆఫ్ ఇండియా తరఫున అంటే కొంతమంది ఉన్నారు. దాంట్లో తెలుగువారు ఒక్కళ్ళే ఉన్నారు. కేవలం ఆ ఒక్క వ్యక్తే రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించి మరి ఎక్కడికి వెళ్ళాడు, ఎవరి దగ్గరికి వెళ్ళి అడిగాడు, అమ్మా మీరేమైనా వ్యభిచారం చేస్తున్నారా అని చెప్పి అడిగి కనుక్కున్నాడు. ఆ దగ్గరకి వెళ్ళి ఏ విధంగా ఏ బేస్ చేసుకుని వీళ్ళు అసలు ఈ రిపోర్ట్ తయారు చేశారు, దీనికి శాంక్టిటీ ఏంటి, అథెంటిసిటీ ఏంటి, వీళ్ళ మెథడ్ ఆఫ్ రీసెర్చ్ ఏంటి, ఇవేం తెలీదు. తెలుగు రాష్ట్రాల నుంచి కేవలం ఈ ప్యానల్లో వీళ్ళు ఇచ్చినటువంటి ఈ రిపోర్ట్స్ ప్యానల్లో ఒకే ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన పేరు చంద్రశేఖర్ రెడ్డి. ఇక ఏం చెప్పాలి తర్వాత. సో దీంట్లో ఆంధ్రప్రదేశ్ ఏకంగా నెంబర్ 2 ఉంది. ఫస్ట్ కర్ణాటక ఉంది 15%, 12% తోటేమో ఆంధ్రప్రదేశ్ ఉంది, తెలంగాణ 7.6% ఉంది. దాదాపుగా 19% రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఉన్నాయి అని చెప్పి ఇచ్చినటువంటి రిపోర్టు. అసలు వీళ్ళు ఎక్కడెక్కడికి వెళ్ళారు, ఎవరెవరిని కనుక్కున్నారు, ఒకళ్ళు కనుక్కుంటే వీళ్ళు అడిగితే వీళ్ళకి చెప్పేశారా, అవునండి మేము ఇగో ఈ వృత్తిలోను. ఎందుకంటే వ్యభిచారం భారతదేశంలో నేరం చట్టరీత్యా, మనం చూస్తూనే ఉంటాం కదా, లాడ్జిల్లోనూ వేరే చోట్ల ఇతరత్రా పట్టుకున్నారు, హైటెక్ వ్యభిచారం, ఇవన్నీ వింటూనే ఉన్నాం కదా వార్తలన్నీ. సో చట్టరీత్యా నేరం. మరి ఈ నేరాన్ని వీళ్ళు ఏ విధంగా వీళ్ళు ఐడెంటిఫై చేసుకొచ్చారు అంటే దానికి సమాధానం లేదు. ఆ ప్రాసెస్ ఏంటి అనేది వాళ్ళు చెప్పరు, ఏదో రాయాలి కాబట్టి రాస్తారు. అంటే ఇందులో 3 రకాల కుట్రలు ఉన్నాయి. ఒకటి తెలుగు రాష్ట్రాలని అవమానించేటువంటి కుట్ర, సౌత్ స్టేట్స్ దక్షిణాది రాష్ట్రాల మహిళల మీద కుట్రగా భావించవచ్చు దీన్ని ఖచ్చితంగా. ఇక నా రెండో అనుమానం, ఈ రిపోర్ట్స్ బేస్ చేసుకుని ఇవన్నీ కూడా చూసినటువంటి దానికి ఇదే రిపోర్ట్ బేస్ చేసుకుని కృష్ణంరాజు అండ్ కేఎస్ఆర్ కొమ్మినేని శ్రీనివాసరావు వాళ్ళు కేఎస్ఆర్ లైవ్ షోలో వీళ్ళు మాట్లాడినటువంటి దానికి నాకున్న అనుమానం ఏంటంటే, అసలు ఫస్ట్ టైమ్స్ ఆఫ్ ఇండియాతోటే, ముఖ్యంగా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీని వెనుక ఈ కారణాన్ని కూడా ఒకసారి ఆలోచించాలి. 2019-24 మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి పబ్లిసిటీ చేయడం కోసమని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, గత ప్రభుత్వం టైమ్స్ ఆఫ్ ఇండియా గ్రూప్ తోటి ఒక ఒప్పందం చేసుకుంది. ఏడాదికి 8 కోట్ల రూపాయలు వాళ్ళకి పే చేస్తూ ఆంధ్రప్రదేశ్ని జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు ప్రవేశపెట్టినటువంటి ఈ సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో వీటికి ప్రపంచవ్యాప్తంగా ప్రమోషన్ ఇవ్వాలి, టైమ్స్ గ్రూప్ తరఫున వాళ్ళు ఈ అడ్వర్టైజ్మెంట్ అంతా చేసి పెట్టాలి అని చెప్పి ఒక కాంట్రాక్ట్ కుదుర్చుకున్నారు. ఇక్కడ నాకు వస్తున్నటువంటి అనుమానం ఏంటంటే, 5 ఏళ్లలో ఆ 8 కోట్ల రూపాయలు ఏడాది చొప్పున 5 ఎనిమిదిలు 40 కోట్ల రూపాయలు టైమ్స్ గ్రూప్కి కేటాయించి ఏం ప్రమోట్ చేశారు? లేదు ప్రమోట్ చేసేదానికి బదులుగా ఆ 5 ఏళ్లలో డబ్బులైతే ఇచ్చేసి ఎలాగో అధికారం నుంచి దిగిపోయే ఛాన్స్ వస్తే ఒకవేళ తర్వాత వీటిని అడ్డం పెట్టుకొని మన ఇష్టం వచ్చినట్టు రిపోర్ట్లు వాళ్ళతో చేయించి ఈ రకంగా స్టేట్ని అట్టడుకు వెళ్ళిపోయేలా చేయొచ్చా అన్న ఒక ఆలోచన ఏమైనా ఉందా? సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు లేదు వైఎస్ఆర్సీపీ, బేసిక్గా వైఎస్ఆర్సీపీ తోటి టైమ్స్ ఆఫ్ ఇండియా గ్రూప్ పనిచేస్తుందా? టైమ్స్ గ్రూప్ అనేవాళ్ళు వైఎస్ఆర్సీపీ కోసం పనిచేస్తున్నారా? పనిచేస్తూ రాష్ట్రంలో అనిశ్చితి తీసుకురావాలి, అలాగే రాష్ట్రాన్ని మీద వ్యభిచార రాష్ట్రం అనేటువంటి ఒక ముద్ర వేసి పెట్టుబడులు వెనక్కి వెళ్ళిపోయేలాగా, లేదంటే పూర్తి స్థాయిలో భారతదేశ వ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా ఆంధ్రప్రదేశ్ అంటే సెక్స్ వర్కర్లకి నిలయం అనేటువంటి విధంగా ప్రచారం చేయడానికి ఏమన్నా వీళ్ళు పథకం రచిస్తున్నారా అన్నటువంటి ఒక బలమైన అనుమానం వస్తుంది. ఎందుకంటే దానికి కారణాలు ఆల్రెడీ చెప్పారు. టైమ్స్ గ్రూప్తో గతంలో ప్రభుత్వం చేసుకున్నటువంటి ఒప్పందం ప్రమోట్ చేయడానికి, సంక్షేమ పథకాలు ప్రమోట్ చేయడానికి చేశారు. కానీ ఇప్పుడు సంక్షేమం గురించి కాదు, రాష్ట్రాన్ని నాశనం చేయడానికి దాన్ని వాడుకుంటున్నారా అనేటువంటిది ఇక్కడ ప్రధానంగా అనుమానంగా ఉంది నాకు. వాస్తవం గతంలోనూ చూసాం, ఇప్పుడు కూడా చూడాల్సి వస్తుంది. అసలు వీళ్ళు ఈ రిపోర్ట్ తయారు చేయడానికి కారణం ఏంటి? పోనీ వెళ్ళి ఇందులో మెన్షన్ చేశారు ఏకంగా కర్ణాటకలోనే 15% ఉన్నారు అని. కర్ణాటకలో 15%, ఆంధ్రప్రదేశ్లో 12%, తర్వాత తెలంగాణలో 7.6% సెక్స్ వర్కర్లు ఉన్నారు. మొత్తం ఓవరాల్గా చూసుకున్నప్పుడు ఏకంగా 53% అంతా కూడా ఈ రాష్ట్రాల్లోనే ఉన్నారని చెప్పారు కదా. కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తా ఇక్కడ. ఢిల్లీలో సెక్స్ వర్కర్లు లేరా? కొన్ని ఏరియాలు ఉన్నాయి, రెడ్ లైట్ ఏరియాస్ అని పిలుస్తారు. అంటే నాకు తెలిసినటువంటి పరిభాషలో రెడ్ లైట్ ఏరియాస్ అని పిలుస్తారు వాటిని ఢిల్లీలో. అలాగే పశ్చిమ బెంగాల్లో సోనాగచ్ అని ఒక ప్రాంతం ఉంది, కొన్ని లక్షల మంది జీవిస్తారు అక్కడ. అండ్ చాలా ఆశ్చర్యపరిచేటువంటి విషయం ఏంటంటే సోనాగచ్ అనేది పూర్తిగా వ్యభిచారం మీదే ఆధారపడి నడుస్తున్నటువంటి ఏరియా. అక్కడ ఉండేటువంటి వాళ్ళు చాలామంది. సోనాగచ్ అనేది వ్యభిచారానికి, సెక్స్ వర్కర్లకి చాలా ఫేమస్ ఆ ఏరియా.
లక్షల మంది ఉంటారు. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక చోట్ల, బెంగాలే కాదు, ఢిల్లీ, ముంబైలో సెక్స్ వర్కర్లు లేరా? ఇంకా మాట్లాడితే దేశంలోనే నంబర్ 1 అసలు ముంబై సెక్స్ వర్కర్ల సంఖ్యలో అక్కడ నంబర్ 1 ఉంటుంది అని చెప్పి చాలామంది అంటూ ఉంటారు. Bombay red light area, ఈ రెడ్ లైట్ అనే పదం అక్కడి నుంచి వచ్చింది. బాంబేలోనేమో రెడ్ లైట్ ఏరియా, బెంగాల్లోనేమో సోనాగచ్. అఫ్కోర్స్ తెలంగాణ, ఆంధ్ర చాలా చోట్ల ఎక్కడ లేరు. కానీ వాళ్ళు అడిగితే చెప్తారా? ఇలా స్పెసిఫిక్గా ఉన్నటువంటి ప్లేసెస్లో అయితే ఐడెంటిఫై చేయడానికి ఈజీగా ఉంటుంది, ఈ ఏరియాలు దీనికి ప్రసిద్ధి కాబట్టి అని. మరి మిగతా చోట్ల కారణాంతరాలు ఏమైనా కావచ్చు. వాళ్ళని ఆ వృత్తిలోకి వెళ్ళాలి, లేదంటే ఆ ఫీల్డ్లోకి వెళ్ళాలి అనేటువంటి ఆ ప్రోద్బలం ఎందుకు వచ్చింది ఏంటనేది ఎవరికి తెలియకపోవచ్చు. ఏదైనా కారణం కావచ్చు, అది ప్రస్తుతం కాదు, దాని మీద డిస్కషన్ అవసరం లేదు. కానీ ఎవరు బయట పెట్టుకుంటారో వచ్చి, నేను ఫలానా, నేను సెక్స్ వర్కర్ని, నేను మీ డీటెయిల్స్ ఇస్తాను అని చెప్పి ఎవరన్నా వస్తారా? వీళ్ళు వెళ్ళి ఏమైనా అడిగారా? అసలు తోకలైనటువంటి, తలాతోకాలైనటువంటి ఒక రిపోర్ట్ వాళ్ళు ఏదో దిక్కుమాలిన రిపోర్ట్ తయారు చేస్తే అందులో తెలుగు రాష్ట్రాల నుంచి ఉన్నటువంటి ఏకైక వ్యక్తి చంద్రశేఖర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఆ రిపోర్ట్ తయారు చేసిన వాళ్ళలో ఉంటే, ఈ రిపోర్ట్స్ అన్ని బేస్ చేసుకొని దాన్ని అనలైజ్ చేసి సమరైజ్ చేసి పట్టికల రూపంలో ఇచ్చేసి దాని మీద ఒక పెద్ద వ్యాసం రిపోర్ట్స్తో సైతం రాసేసి, ఇంకేముంది తెలుగు రాష్ట్రాల్లో వ్యభిచారం 3 పువ్వులు 6 కాయలుగా విలసిల్లిపోతోంది అని రాసినటువంటి సుధాకర్ రెడ్డి ఏమైనా వెళ్ళొచ్చాడా? లేదు. దాని మీద పెట్టినటువంటి debate KSR live show, Kommineni Srinivasarao senior journalist, అలాగే జర్నలిస్ట్ అని పేరు చెప్పుకునేటువంటి అనలిస్ట్ కృష్ణంరాజు, వీళ్ళిద్దరూ కూడా ఏమైనా వెళ్ళొచ్చారా? ఎలా తీసుకోవాలి దీన్ని? ఇందులో 3 రకాల కుట్రలు. ఒకటి, దక్షిణాది రాష్ట్రాల మీద, మహిళల మీద ముఖ్యంగా వీళ్ళందరూ సెక్స్ వర్కర్లే అనేటువంటి ఒక ముద్ర వేసేటువంటి కుట్ర. ఎవరు చేస్తున్నారు దీని వెనకాల ఉండి అనేది ఒకటి బయటికి రావాలి. రెండోది, తెలుగు రాష్ట్రాల మహిళల మీద ఒక తెలుగువాడైనటువంటి చంద్రశేఖర్ రెడ్డి మరి వెళ్ళి చేశాడా లేదా తప్పుడు ప్రచారం కోసం అని చెప్పి ఇదంతా ఇచ్చాడా తెలీదు. దాని మీద వ్యాసం రాసినటువంటి ఇంకొక తెలుగువాడు సుధాకర్ రెడ్డి తెలుగు మహిళలని, ఆంధ్ర తెలంగాణ మహిళలని వ్యభిచారులుగా పోల్చి రాసినటువంటిది, ఇక్కడే ఎక్కువగా ఉన్నారు అంటూ. మరి ఏమనుకోవాలి? ఇన్ని అనుమానాలు నాకు వస్తున్నాయి. మరి ప్రభుత్వం దీని మీద సీరియస్గా యాక్షన్ తీసుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే అరెస్ట్ చేయడం మాత్రమే కదా, అసలు ఈ రిపోర్ట్ రాసిన వాళ్ళు ఎవరు? టైమ్స్ గ్రూప్ని ప్రాసిక్యూట్ చేస్తే ఖచ్చితంగా చేసి మీకు అసలు ఈ రిపోర్ట్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకు ఇది చేయాల్సి వచ్చింది, ఏ బేస్ మీద చేయాల్సి వచ్చింది, చేయడం తప్పు అని నేను అన్ను, దానికి వాళ్ళు యూజ్ చేసినటువంటి మెథడాలజీ ఏంటి, చేసిన దాంట్లో వాస్తవాలు ఎంత, ఇవన్నీ కూడా బయటికి రావాలిగా. లేదు, ఇవన్నీ చెప్పడానికి ఏమీ లేదు. amaravati దేవతల రాజధాని, బౌద్ధం నడయాడిన నేల, చారిత్రక ప్రశస్తి ఉన్నటువంటిది. ఎంతమందికి తెలుసు? అందరికీ తెలుసు.
దాన్ని పట్టుకొని amaravati మీద ముందు నుంచి కూడా విషం చిమ్ముతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఎస్ డెఫినెట్గా ఈ మాట అని తీరాలి. ఎందుకంటే 2014-19 మధ్యకాలంలో రాష్ట్ర రాజధానికి సంబంధించి ప్రకటన వచ్చినప్పుడు విజయవాడ గుంటూరు మధ్య రాజధానిని మేము యాక్సెప్ట్ చేస్తున్నాం, ఇప్పటికే 13 రాష్ట్రాల 13 జిల్లాలు చిన్న రాష్ట్రంగా ఉన్నాం మనం, ఇప్పుడు అనవసరంగా దీని మీద రగడవసరం లేదు, మేము దీన్ని స్వాగతిస్తున్నాం amaravati రాజధాని అని. amaravati రాజధాని ఉండదు అని చెప్పి అందరూ మొత్తుకున్నారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే అమరావతిని రాజధానిగా ఉండనివ్వడు అని చెప్పి. ఏం జరిగింది? లేదు, ఇక్కడే ఇల్లు కట్టుకున్నాను నేను, ఇక్కడే ఇల్లు కట్టుకొని ఉంటున్నాను కదా, నేనెందుకు అమరావతిని రాజధానిగా తీసేస్తాను అని చెప్పని వచ్చిన తర్వాత 3 ముక్కల రాజధాని ఇవి చేసి రాష్ట్రం మీద, ముఖ్యంగా రాజధాని మీద విషం చిమ్మినటువంటి వ్యక్తి Jaganmohan Reddy. Even though is a ex chief minister and current MLA of Pulivendula. రాజకీయంగా ఆయనకున్నటువంటి అఫిలియేషన్ ఏంటంటే అధికారంలో నేనే ఉండాలి, ఇంకెవరు ఉండకూడదు అనేటువంటి ఒక దుగ్ధ. దీంతోటే ఇష్టం వచ్చినట్టు చంద్రబాబు నాయుడు లేదు, పవన్ కళ్యాణ్ లేదు, ఇంట్లో వాళ్ళ మహిళలు, పిల్లలు ఎవరు లేదు, అందరి మీద ఆయన మూకని దండెత్తేలా చేసి అనుచితంగా వ్యాఖ్యలు చేయించి అందుకే ప్రజలు తీర్పిచ్చారు. సో ఇందాక చెప్పుకున్నటువంటి అంశాల్లో టైమ్స్ గ్రూప్ జగన్మోహన్ రెడ్డికి పనిచేస్తోందేమో ఇంకా రాష్ట్ర ప్రభుత్వం నుంచి గతంలో డబ్బులు పొంది అన్న అనుమానాలు అయితే ఎక్కువ అవుతున్నాయి. దీని మీద సెంట్రల్ గవర్నమెంట్ కూడా యాక్షన్ తీసుకోవాల్సిందే ఖచ్చితంగా. సో ఈ మీడియా కుట్ర ఎందుకు, ఎప్పటి నుంచి మొదలైంది, కావాలని ప్రీప్లాన్డ్గా చేసిందే అనేటువంటి అనుమానం కూడా ఉండింది ఖచ్చితంగా. మరి మిగతా వాస్తవాలన్నీ ఎలా బయటపడతాయి? కుట్రదారులందరూ ఎక్కడున్నారు? ఎవరు వీళ్ళంతా? ఈ అరెస్ట్ జరిగిన తర్వాత వీళ్ళేమైనా చెప్తారా? లేదు ప్రభుత్వాలు రెండూ కూడా కలిసికట్టుగా, central government and state government, ఇంకా మాట్లాడే తెలంగాణ ప్రభుత్వం కూడా, ఎందుకంటే తెలంగాణలో కూడా వ్యభిచారం 7.6%గా ఉందిట బాగా. మరి ఇక్కడ జరుగుతుందో లేదో మనకైతే తెలియదు, ఎక్కడ జరగట్లేదు అనేది అయితే చెప్పలేం, కానీ జరుగుతుంది అన్నదానికి ఆధారాలు అయితే చెప్పడానికి చాలా కష్టం. మూడు ప్రభుత్వాలు కలిసి మరి వాళ్ళని ప్రాసిక్యూట్ చేసి ఇలా రాష్ట్రం మీద బురద జల్లడానికి, మహిళల్ని కించపరచడానికి మీకు ఎవడిచ్చాడు అధికారం అని ప్రశ్నించి దానికి తగ్గట్టుగా తగిన చర్యలు తీసుకోవాలని ప్రజల నుంచి వస్తున్నటువంటి డిమాండ్. మరి ప్రభుత్వాలు ఇప్పుడు మనం రేస్ చేసినటువంటి ఈ డౌట్స్ మీద ఫోకస్ పెడతాయా? టైమ్స్ గ్రూప్ని పిలిపించుకొని మాట్లాడతాయా? విచారణ చేపడతాయా? అలాగే జాతీయ మహిళా కమిషన్ కూడా దీని మీద ఎటువంటి చర్యలు తీసుకుంటుంది వేచి చూడాల్సిందే. మరి దీని మీద మీరేమనుకుంటున్నారు? నేను రేస్ చేసినటువంటి కొన్ని డౌట్స్ తోటి మీరు ఏకీభవిస్తారా? లేదు మీకు ఇంకా ఎటువంటి అనుమానాలు ఏమైనా ఉన్నాయా ఈ వ్యాఖ్యల మీద, అలాగే ఈ రిపోర్ట్స్ మీద? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.